హాయ్ గైస్, లాస్ట్ వీడియోలో కుండ కొన్నానని చెప్పాను కదా పెరుగు తోడు పెట్టడానికి. మరి ఆ kundalo perugu ఎలా ఉందో మీ అందరికీ కూడా చూపించాలి కదా, అందుకే ముందైతే kundalo perugu తోడు పెట్టేస్తున్నాను. పాలు బాగా మరిగించిన తర్వాత మీగడ తీయకుండానే నేనైతే పాట్లో వేసేస్తున్నాను, తీయగా ఉంటుందని చెప్పి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఒక స్పూన్ పెరుగును వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సమ్మరే కాబట్టి ఒక ఫైవ్ అవర్స్ పడుతుంది అంతే తోడవడానికి. ఫైవ్ అవర్స్ తర్వాత ఎలా ఉందనేది తీసి చూద్దాము. పాలు తోడు పెట్టిన తర్వాత మధ్యలో అస్సలు కదపకూడదు, అలా మనం కదపని ప్లేస్లో పెట్టేసి ఉంచేయాలి, అప్పుడే త్వరగా తోడుకుంటుంది. చూడండి, ఫైవ్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను ఎంత గడ్డలాగా తోడుకుందో పెరుగు. మనం తోడు దేనిలో వేసినా సరే పాలల్లో అస్సలు నీళ్లు కలపకపోతేనే ఇలా గడ్డలాగా తోడుకుంటుంది.
అయితే
నీళ్లు కొంచెం యాడ్ చేసినా సరే వాటరీ వాటరీగానే ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందనేది. అబ్బా భలే తీయగా ఉందండి నిజంగానే kundalo perugu చాలా తీయగా ఉంది. చూడండి దగ్గరికి చూపిస్తున్నాను ఎంత గట్టిగా ఉందనేది. పెరుగు పులిసిపోతుందని బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకసారి కుండలో వేసి చూడండి, మీకైతే డెఫినెట్ గా నచ్చుతుంది.
ఇంతకీ
మీరు ఎప్పుడైనా కుండ పెరుగు తిన్నారా?